ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ఇరవై నాలుగవ భాగం ముప్పై ఆరు ఇరవై ఐదు. దశమ స్కంధంలో ఉన్నాం. బ్రహ్మ చేసినటువంటి తెలివి తక్కువ పని దెబ్బతిని అన్ని రూపాలు తానే అయి కృష్ణ పరమాత్మ ఎలా విధులు నిర్వహించి లోకాన్ని సంభ్రమింపజేశాడు. తప్పు తెలుసుకొని బ్రహ్మ చంపలేసుకొని ఆయన స్తుతించటంలో కొంత ఆపుకున్నాం, కొంత జరిగింది. కొంత సర్వేశనే రజోజరితుండ మూఢుండ ప్రభుండనేనని వెర్రి ప్రపల్ల ప్రల్లదమును గర్వించినాడను గర్వాంధకారాంధనయనుడండ కృపదూడనను ప్రధాన మహదహంకృతి నభూ మరుదగ్ని జలభూమి పరివేష్టితాండ కుంభంబులోన నేడు చేనల మేర నెనయు నేనెక్కడా నీ దుర్విభాండంబు ఏరికైన సంఖ్యసేయంగల రానివి సంతతం లోని పరమాణువుల భంగి వడలి రోమ వివరముల ఎందె వర్తించు విపుల బాధి ఎనయు చిన్ని నీవెక్కడా ఎంతకు ఎంత. సర్వేశ, నేను నీదైన గుణాలతో ఒక్కటైన రజస్సుతో ఏర్పడిన వాడు, నీ రజోగుణంతో పుట్టిన వాణిని. దానికి తోడైన తమోగుణం ఆవరించటం వల్ల మూఢుడను కూడా అయ్యా. పైగా నేను ప్రభువును అనే పొగరుతో పిచ్చిగా ప్రవర్తించి గర్వమనే అంధకారం నా కళ్ళను మూసేసి నన్ను దయచూడు. అప్రధానం మహత్ అహంకారం నిన్ను ఆకాశం గాలి నిప్పు నీరు నేల అనే తొమ్మిది తత్వాలతో నిండిన ఉన్న పరబ్రహ్మాండ ఉన్న బ్రహ్మాండం అనే భాండం నేను ఒక మూల ఏడు జానల చోట అణగి బిక్కుమిక్కుమంటూ ఉంటా. అటువంటి బ్రహ్మాండ భాండ నీ రోమ కూపాలలు అనంతంగా ఉంది. పరమాణువుల కంటే కంటికి కనపడని సూక్ష్మ స్వరూపంతో ఉంటాయి. అలాంటి నీకు నాకు ఎక్కడ పో కడుపు లోపలనున్న పాపడు కాలతన్నిన కింకతో నడువబోలున క్రాగి తల్లికి నాథ సన్నము దొడ్డునై అడగి కారుణ కారణకార్యరూపమునైన ఈ సకలంబు నీ కడుపులోనిది కాదే పాపడగాకనే మరి ఎవ్వడను. కడుపులో ఉన్న పసిగుడ్డు కాలితో తల్లిని తంతూ ఉంటుంది. తల్లి కోపం రాదు కదా. కార్యకారణ రూపమైనటువంటి ఈ విశ్వమంతా అనురూపంగా మహద్రూపంగా నీ కడుపులో ఉన్నదే కదయ్యా. ఆ విధంగా నేను బిడ్డనే, నీ బిడ్డనే కదా, నాపై నీ కోపం కలుగుతుందా? మహాప్రళయ సముద్రంలో యోగ నిద్రలో ఉన్న నారాయణుడు బొడ్డు తామర నుండి బ్రహ్మ పుట్టాడని వేదాలు అంటాయి. అది పరమసత్యం. నలినాక్ష నీవాది నారాయణుండ జలము నారము జీవచయము నారమందు నీవుంట నీయందవి ఉంట నారాయుండను నామమయ్యే. సకల భూతములకు సాక్షి వధీశుండవు అబ్ధి నిద్రించు నారాయణుండవు. నీ మూర్తి అది నీకు నిజమూర్తి అనరాదు. నలిన నాళము తోడ నడచిము కడ నూరేండ్లు వెదకినే గాననై ఏకదేశస్థుడవు కావనేక రుచి అనేక రుచి జగములో నుండ నీలోన జగములుండు నరుడు నీ మాయ ఎట్లయిన నగుచునుండు. వనజాక్ష, నువ్వు ఆదినారాయణ. జలాలను జీవుల సముదాయాల నారములు అంటారు. నారమంటే నీరు, జ్ఞానమని. అవి నీకు నాకు ఆయనము, అయనాలు అంటే ఉండేటువంటి చోటు. కనుక నిన్ను నారాయణుడన్న. నీవు సకల భూతాలకు సాక్షి అధినాయకుడు. నీవు ప్రళయ పయోనిధిలో నిద్రపోతావు. దాన్ని యోగ నిద్ర అంటున్నా. కానీ అది నీ నిజమైన రూపమా? కాదు. నేను మునుపు తామర తూడులో వందేళ్లు ప్రయాణం చేసి కూడా నిన్ను తెలుసుకోలేకపోయి నాకు అర్థమైంది ఏమిటంటే, ఒక చోటనకుండా ఎందు నుండి నేర్చేటువంటి, ఎందులో ఉన్నా నేర్చేవాడు అంటే అన్ని ఎడల లోపల వెలుపల నిండి ఉండే హద్దులు నిర్ణయింపరాని రూపాన్ని సృష్టిలో గోచరించే గొప్ప కాంతులని నీ నుండి వెలువడినట్టుగా నీవు జగత్తులో ఉంటావు, నీలో జగత్తులన్నీ ఉంటాయి. విశ్వేశ్వర, వెలుపలికి కనిపించే ఈ విశ్వమంతా నీ మాయ.
ఇందులో సందేహం లేదు. కాకపోతే యశోదమ్మ తల్లిని నోటిలో ఈ విశ్వాన్నంతా ఎలా చూసిందయ్యా? ఆ సౌభాగ్యం కూడా ఆ తల్లికి ఒక్క మారే దక్కి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడూ చూడలేదు కదా. దీన్ని బట్టి కలిగే తెలివి ఏమిటంటే, నువ్వు లోపల ఉంటావు, బయట ఉంటావు, ఇప్పుడు ఉంటావు, ఎప్పుడూ ఉన్నావు. దేశకాలాలకు సంబంధించిన హద్దులు నీకెప్పుడు లేవు. ఒక్కడై ఉంటివి బాలవత్సములలో ఒప్పారి తీవంతటన్ సకలోపాసితలౌ చతుర్భుజులై సంప్రీతినే గొల్వగా ప్రకట శ్రీ గలవాడవైతి అటపై బ్రహ్మాండముల్ సూ పొల్లక ఇట్లొక్కడవైతి నీ వివిధ లీలత్వంబు కంటింకదే అని. నిజానికి నువ్వు ఒక్కడివే, కానీ గొల్ల పిల్లల, ఆవుల, దూడల అన్నింటిలో దర్శనం అనుగ్రహించు. ఆ గోపబాలు, గోవులు, లేగలు అన్నీ నాకు నాలుగు భుజాల నారాయణమూర్తిగా దర్శనం. సకలోపాసితలో చతుర్భుజనుడై సంప్రీతితే నొప్పు. అన్నిట్లో కూడా నాకు నారాయణుడే కనపడి ఇంతటి బ్రహ్మాండాలన్నీ నాకు చూపించు. ఇంతలో బ్రహ్మాండాలన్నీ నాకు చూపించు. మళ్ళీ ఇదిగో ఈ చిన్ని కన్నయ్యవై ఒక్కడివే కనిపిస్తా. ఈ విధంగా నీ వివిధాలైన లీల నేను గమనించగలిగాను. సృష్టి కార్యంలో బ్రహ్మగా, రక్షణలో విష్ణువుగా, ప్రళయంలో రుద్రుడుగా తెలియవచ్చేది నువ్వు ఒక్కడివి. అనంత చేపగా, తాబేలుగా, నరమృగ రూపంగా నృసింహ, పొట్టి వటువుగా వామన, పరశురామ రామ, ఇప్పుడు కృష్ణుడుగా నువ్వే అవతరించి దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి ధర్మస్థాపన చేస్తూ ఉండవు. మళ్ళీ ఏమీ పట్టనట్టు యోగ నిద్రలో ఉండిపో. అదిగాక నిజరూపమనరాదు కలవంటిదై బహువిధ దుఃఖమై విహీన సంజ్ఞానమై ఉన్న జగము తత్సుఖబోధ తనుడవై తుదిలేక తనరుది మాయచే బుట్టు మనుచు లేకుండు ఉన్న చందమ్మున ఉండుతుంది. ఒకడవు ఆత్ముడవు వితరూపాధిసు ఇతర ఉపాధిశూన్యుడవు, వాచ్యు వాద్యుండవు, అమృతుండవు, వక్షరుండవు, అక్షరుండవు, అద్వయుండవు, స్వయం జ్యోతివి, పూర్ణుడవు, పురాణ పురుషుడవు, నితాంత సౌఖ్యనిధివి, నిత్య సత్యమూర్తివి, నిరంజనుడవు. నీవు తలప జనుల నిన్ను నిన్ను తలప జనునే నిన్ను నీవు తలప జనుండవి తలప జనునే నిన్ను నిన్ను గురించి ఆలోచించగలమా అంటే లేదు. బ్రహ్మదేవుడు బాలబ్రహ్మస్వామితో ఇలా అంటున్నాడు, స్వామి, ఇప్పుడు నువ్వు కనపడుతోంది నీ నిజ రూపం. ఈ జగత్తంతా ఓ పెద్ద కలవండి, అందులో అన్ని దుఃఖాలు, కొద్దిగానైనా సంజ్ఞానం అనేటువంటిది లేదు. ఇక నీ సంగతంటే నువ్వు సత్ చిత్ ఆనందాలే అయిన వాడివి, నువ్వు మొదలు తుది లేనివాడు. నీదైన మాయతో నీ అంత నువ్వు నిన్ను సృష్టించుకొని జగత్తును ఉద్ధరించటానికి అప్పుడప్పుడు అవతరిస్తావు. అంచేత నిన్ను ఆత్మ అంట. అంటే అన్ని దేశాలను అన్ని కాలాలను ఏకరూపంగా వ్యాపించి ఉండేదని ఆ ఆత్మకు అర్థం. ఈ జగత్తు ఏర్పడటానికి, ఉండటానికి, మళ్ళీ లయమైపోవటానికి కొన్ని ఆధారాలు కావాలి. కానీ నీకు అటువంటి ఉపాధులు అవసరం లేదు. నీవు సర్వాన్ని మొట్టమొ సర్వానికి మొట్టమొదటివాడు. నీ స్థితికి జారుపాటుగా భంగపాటుగా ఎప్పుడూ ఎక్కడా ఉండదు. అందువల్లనే నిన్ను అక్షరుడంట, అమృతుడని కూడా అంటారు. నువ్వు ఏకాత్ముడు, నీతో పోల్చదగిన తత్వం మరొకటి లేదు. అది కారణంగా నీవు అద్వ అద్వయుడు. సూర్య చంద్రాదులకు కూడా వెలుగును ప్రసాదించేది నువ్వే. నువ్వు స్వయం ప్రకాశుడు, పూర్ణస్వరూపుడు, నిత్యానందాత్మకుడు, కాల విభాగాలు లే అఖండ తత్వాన్ని ఏ అంటూ సొంటులు లేనివాడు. నిన్ను భావించడం, నిరూపించటం నాకు సాధ్యం కాని విషయం. దేవా, జీవాత్మ పరమాత్మలు రెండూ నువ్వే, సకలాత్మలకు ఆత్మవు నీవే. ఈ జ్ఞానం ఉండటం అంటే ఉపనిషత్తుల జ్ఞానం పంట పండినట్లే. సంసారం అనే సముద్రాన్ని దాటటానికి ఈ జ్ఞానం అనే తప్ప తప్ప మరొకటి లేదు.
ఒకడు మెలికలు మెలుకలుగా పడి ఉన్న తాటినే చూసి పాముడు అనుకుంటాడు. నిజానికి అక్కడ పాము లేకపోయిన పాము అనుకోవటం వల్ల పామును చూసినప్పుడు కలిగే భయం మొదలైన వికారాలన్నీ వాడు అనుభవిస్తారు. కానీ అది పాము కాదు, తాడు అని సరైన జ్ఞానం ఉన్న తెలిసిన ఆ వికారాలన్నీ అప్పటికప్పుడు అంతరించిపోతాయి. అప్పుడు సర్పం కనపడు. మాయతో ఏర్పడిన ఈ ప్రపంచమంతా నిజమైంది కాదు, భ్రాంతి వల్ల కనిపించి ఆ భ్రాంతి తొలగిపోతే ప్రపంచం కనిపించదు. పరమాత్మవైన నువ్వు మాత్రమే కనిపిస్తావు. దేవా, నీ చరణ ప్రసాద కణలబ్ధింగాక లేకున్నా ఉండే వెంటంజను నీ మహామహిమ ఊహింపంగ ఎవ్వారికి నీ వారై చనువారిలో నా కడవై నా కండవ నా కండవై నెన్గొల్చు భాగ్యంబు నాకు ఇవే ఇప్పటి జన్మమందైన ఉండందైన ఓ ఈశ్వర. బ్రహ్మగారి ఎంత తపన పడుతుంది. దేవానీ చరణ ప్రసాద కణలబ్ధింగాక లేకున్నా ఉండే వెంటంజను నీ మహామహిమ ఊహింప ఎవ్వారికి నీవారై చనువారిలో ఆక నా కడవై నా కడనై నిన్గొల్చు భాగ్యంబు నాకీవే ఇప్పటి జన్మమందైన ఉండెందైన ఓ ఈశ్వర. దేవా, నీ కాలి దుమ్ము కణం ఒక్కటి లభించినా చాలు. ఆ లాభం లేకపోతే నీ మహిమను ఊహించటం ఎవరి వల్ల కాదు. వీరు నావాడు అని ఎవరిని నువ్వు సంభావిస్తావు, అలాంటి వారిలో ఒక్కడుగా అయ్యే భాగ్యం నాకు ప్రసాదం. అది ఈ జన్మలోనైనా మరో జన్మలోనైనా నేను కోరేది అది ఒక్కటే దేవాది దేవ. ఏకాదశేంద్రియాధీశులు చంద్రాదులేను పాలాక్షుండనిట్లు చూడ. పదుమువ్వురను నడపక ఇంద్రియ పాత్రములని పదాంభోజముల మరందము అమృతంబుగా త్రాగి అమరనేకైకేంద్రియాభిమానులమై అతి కృతార్థ భాగులమైతిమి పర్వగ సర్వేంద్రియ వ్యాప్తులు నీ మీద వ్రాల్చి తిరుగు గోప గోపికా జనముల గురు విశిష్ట భాగ్య సంపద తలపోసి ప్రస్తుతి అలవిగాదు ఎవ్వరినైన అంబుజాక్ష భక్తవత్సల సర్వేశ పరమ పురుష. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, మేం రుద్రుడు, మేం పదమువ్వరం మా ఇంద్రియాలనేటువంటి పాత్రాలతో నీ పాద పద్మాలలోని పూదేన మకరందం అనే అమృతాన్ని తాగి ఇంద్రియ విషయాల పరితృప్తిని నీ మీద లగ్నం చేసి చాలా కృతార్థులయ్యి గోపుల గోపికల భాగ్య సంపద కనుగొని పరమానందం పొందుతూ ఉంటారు. ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగా రాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమున ఈ మందలో కృష్ణ ఎంచు ఆలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు నీ వ్రేలందొక్కని పాదరే గుణముల రేణువులపై వేష్టించిన చాలదే గొప్ప. ఇలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగా రాని నిన్ను ఈ లోకంబు ఈ వనాంతరం అంది మందలు కృష్ణయంచు ఆలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు నీ వ్రేలందొక్క పాదరేణువులపై వేష్టించినంత. స్వామి, నాకు ఈ బ్రహ్మ పదవి పనికి మారిందనిపిస్తాం. వేదాలు కూడా దర్శింపజాలను వర్ణింపలే నిన్ను ఈ లోకంలో ఈ వనంలో ఈ నందగోపంలో ఈ మందలో కృష్ణ కృష్ణ అని ఆనంద పారవశ్యంతో నిండిన అంతరంగరా అంతరంగాలు పిలుస్తూ సమస్త భావాలు నీకే సమర్పణ చేసుకుంటూ ఉండే ఈ రేపల్లె వాసుల ఒక్కడి పాదధూళి కణం నెత్తిన ధరిస్తే నాకు చాలదా? ప్రాణులపై జాలి గూడు కొట్టుకున్న దొర, నిన్ను హింసించటానికి వచ్చిన పూతన మొదలైన వాళ్లకు కూడా నీ తనాన్ని నేర్పుగా కల్పించ. అయితే నీ కోసం సర్వసమర్పణ భావంతో ఉన్న ఈ గోపకులు వాళ్ళకి ఇంకేమిస్తావో నా బుద్ధికేమీ అందటం లేదయ్యా. కమలాక్ష, నిన్ను భావించలేని దౌర్భాగ్యులను దేహం వంక బందికాన. ప్రపంచ వ్యామోహం సంఖ్యల రాగం మొదలైనవి పరమ శత్రువు. నువ్వు సర్వం తెలిసినవాడు ఈశ్వర. అనేక మాటలు ఎందుకయ్యా? మాటలకు మనస్సుతో నిన్ను సంభావించడం సాధ్యం కాని దేవా, నీకు కల్ప పర్యంతం నమస్కరిస్తూనే ఉంటా అని బ్రహ్మ మూడు మార్లు ప్రదక్షిణలు చేసి పాదాల మీద పడి పరలోకానికి వెళ్ళి.
ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు రఘునాథ శర్మ. దశమ స్కంధంలో ఈ బ్రహ్మ నోటి నుండి వెలువడిన వాక్కుల సముదాయము ఒక ఉపనిషత్. పోతన గారు దీన్ని అత్యద్భుతమైన తీరులో తెలుగువారికి అందించారు. వ్యాస భాగవతంలో ఈ బ్రహ్మస్తోత్రం ప్రతిరోజు పారాయణం చేసుకోదగిన దివ్య వాంగమయం. దాన్ని యథాతథం గోరుముద్దల భాగస్వాములకు అందిస్తుంది. సంస్కృత బ్రహ్మకృత కృష్ణస్తవ బ్రహ్మోవాచ నౌమీజ్యతే భవ తే అభ్రవపుషే తటిదంబరాయ గుంజావతం సపరిపిచ్చర సంఖుకాయ వంజస్రయే కబళనేత్త నిశానవే లక్ష్మశ్రియే మృదుపదే పశుపాంగజాయ అస్యాపి దేవ వపుషో మదనుగ్రహస్య స్వేచ్ఛామయస్య నతు భూతమయస్య కో దేశే మహిత్వవహృతం మనసాంతరేణ సాక్షాత్తవైవ కిముతాత్మ సుఖానుభూతే జ్ఞానే ప్రయాసముదపాస్య సమంతయే జీవంతి సన్ముఖరితాం భవదీయ వార్త స్థానే స్థితా శృతిగతాం తనువాంగ్మనోభి ఏ ప్రాయశో జిత జితోప్యసి త్రైలోక్యాం శ్రేయస్మృతిం భక్తిముదల్ప్యతే విభో క్లిశ్యంతి ఏ కేవల బోధలబ్ధయే తేషామసౌ క్లేశర ఏవ శిష్యతే నాన్యద్యథాస్తుల తుషావఘాతికా. పురేషు పురేహ భూమన్ బహవోపి యోగిన త్వదర్పితేకా నిజకర్మలబ్ధయ విబుధ్య భక్త్యైవ కథోపనీతయ ప్రపేదిరేంజోచ్యుత తే గతిం పర తథాపి భూమన్మహిమా మహిమా గుణస్య తే విరోధు మర్హక్షమలాంతరాత్మభి అవిక్రియా స్వానుభవాదరూపతో జనన్యబోధాత్మ తయా న చాన్యథా గుణాత్మనస్తేపి గుణాన్ విమాతుం హితావతీర్ణశ్చ క ఈశితే ఈశిరేశ్య కాలేన ఏర్వా విమితా సుకల్పై భూపాం సవః హికే మిహికాద్యుభాసః తత్తేనుకంపాం సమీక్షమాణో భుంజాన ఏవాకృతకృతం విపాకం ఉద్వాజ్ఞపు దేవిరవింద విభు వివిధి వివిధన్న మన్యస్తే జీవేతయో ముక్తిపదే సదాయ భాక్ పశ్యేతమే ఆద్యమనంత ఆద్యే పరాత్మని త్వయ్యపి మాయిజామాయిని మాయాం వితచ్చేక్షితుమాత్మవైభవం హ్యయం క్రియానైచ వివార్తిరగ్నౌ అత క్షమస్వాచ్యుతమే రజో భువో యథా జనత్వత్సుత భీషమానిసః. అజావలే పాంధమోంధ చక్షుషః ఏషోనుకంప్యో మయి నాథవానిధి వాహం తమో మహదహం చరాగ్నివార్భు త్వం వేష్టి తాండఘట సప్తవితస్తికాయ వేదృగ్వధా విగళితాండవ పరాణుచర్య మతాద్భరోమచి విరస్య చ తే మహిత్వం ఉత్క్షేపణం గర్భగతస్య పాదయో కిం కల్పతే మాతురదోక్షజాగసి కిమస్తి నాస్తి వ్యపదేశ భూషితం తవాస్తి కుక్షే కియదవ్యనంతం జగత్తయాంతో దధి సంప్రభూతి నారాయణస్యోదరనాభినాళాత్ వినిర్గతో యస్మితి వాంగ్న వై మృష కింతీశ్వరత్వన్న విసృగతోస్మి నారాయణస్త్వం దహి సర్వదేహినం ఆత్మార్యధీశాఖిలలోకసాక్షి నరో నారాయణోంగం నరభూజలా పశ్యామి సత్యం చ వదైవ మాయం తచ్చేజ్జరంతం తవ సజ్జనత్వం కిమేన దృష్టం భగవన్ తదైవ కిన్నాసు దృష్టం హృది మే తథైవ కిన్నో సపద్యేవ పునర్విదస్తి. అత్రైవ మాయాధమనాపతారే యస్య ప్రపంచస్య బహిష్కృతస్య కృత్సస్య చాంతర్జఠరే జనన్య మయా త్వమేవ ప్రకటీకృతంతి యస్య కుక్షావిధం యస్య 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 ప్రపంచ బహి కృత్యస్య చాంతర్జఠరే జనన్య మయా త్వమేవ ప్రకటీకృతంతి యస్య కుక్షావిధం సర్వం సాత్మం భాతి యథా తదా తత్త్వయ్యపీహ తత్సర్వం కిమిదమాయయా వినా అద్యేవ తు గతేష్యపి కిం మనుతతే మయా త్వమాదర్శితం ఏకోసి ప్రథమం తతో వ్రజనుహృత్ వత్సా సమస్తాపి భావంతోషి చతుర్భుజాస్తి అఖిలై సాకం మయోపి సాద ఆవంచేవ జగంచ భూస్త ధమితం బ్రహ్మాద్వయం చైత్యతే అజానతాం తత్పదవీమనాత్మ నాన్యాత్మనా భాతి వితత్య మాయాం సృష్టా వివాహం జగతో విధాన ఇవ త్వమేషోంత ఇవ త్రినేత్రః సురేశశక్తి తథైవ రుష్యతి తిర్యక్షుయాదస్వవితే జనస్య యన్మా సదాం దుర్మద నిగ్రహాయ ప్రభో విధాతః తదనుగ్రహాయ చ కో వేత్తి భూమన్ భగవన్ పరాత్మన్ యోగీశ్వరో తీర్భవతత్తిలోక్యం వా కథం వా కతి వా కథేతి విస్తార్యన్ క్రీడతి యోగమాయా తస్యాదిదం జగతి శేషమసత్స్వరూపం స్వప్నాభమస్త ధిజనం కురు దుఃఖ దుఃఖం మయ్యే త్వయ్యేవ నిత్యసుఖబోధతనావనంతే మాయాదవుజ్జద వివిచ్చధితాభమాది ఏకస్వమాత్మా పురుష పురాణ సత్య స్వయం జ్యోతిరనంతాద్య నిత్యోక్షరోజ స సుఖో నిరంజన పూర్ణోద్వయో ముక్త ఉపాధితోంధ ఏవం విధం త్వాం సకలాత్మనామపి స్వాత్మానమాత్మాన్మతయా విచక్షుషి గర్వర్కరత్వోబ్ధి విపక్షు చక్షుష ఏతే వరంతీత భవానుతావిదం ఆత్మానమేవాత్మతయా విజానతాం తేనైవ జాతం నిఖిలం ప్రపంచితం జ్ఞానేన భూయోపి చ తత్ప్రలీయతే ప్రజ్వామహే భోగ భవామహేద అజ్ఞాన సంజ్ఞో భవబంధమోక్షో ద్వౌ నామ నాన్యస్తయుతజజ్ఞభవత్ అజస్యాత్మని కేవలే పరి విచార్యమాణే తరణా వివా వివాహని మమాత్మానం పరం మత్వా పరమాత్మానమేవ చ ఆత్మా పునర్బహిర్ముఖ అహోజ జనజాత్మజ అంతర్భవే అనంతభవంతమేవ యతంచజో మృగజయంతి సంత అనంతమప్యంతహిమంతరేణ సంతం గుణం కిం కముపంతి సంతః అధాపి తే దేవ పదాంబుజద్వయ ప్రసాదలేశాన కుసీతయే జానాతి తత్వం భగవన్మహిమ్నో న చాన్యకో ఏకోపి చరం విజన్మిన్ తదస్తు మే నాదస భూరి భాగు భవేత్ర వాన్యత్ర తు వారివత్యం ఏనాగమేకోపి భవజ్జనానం భూత్వా నిషేవే తవ పాదపల్లవం అహోది ధన్యా వ్రజగోరమణ్య సంజ్ఞామృతం పీతమతీతవాముల యసాం విభో వత్సరవాత్మమాత్మన వత్సత రాత్మజాత్మన యతృప్తయేభ్యాపి చ న విశాలమధ్వర అహో భాగ్యమహో భాగ్యం నందగోపవ్రజౌకసౌ యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం येषां తు భాగ్యమహిమాచ్యుతధామమస్తం ఏకైకదశైవ హిమయం బత భూరిభాగ బత భూరిభాగ ఏతదృశేక చ శైకసరకుత్ పిబామహ సర్వాదయో హ్యంగ్రజ అధ్వరజామృతాఘి తద్భూరి భాగ్యమిక జన్మ కిమర్చ వావన్ యద్గోకులేపి కమా కవతమాంఘ్రికయోభిషేకం యజ్జీవితం తు నిఖిలం భగవాన్ ముకుందః వద్యాపి తత్పదరజః శృతిమృగ్యవేహ येषां ఘోష నివాసనామృత భవాన్ కిం దేవరాతేతి నః చేతో విశ్వఫలాత్ ఫలం వద పరం కుత్రాప్య యన్ముహ్యతి తద్వేషాదివ పూతనాపి సకులా త్వమేవ దేవాపిద యదా యద్ధామార్ధవుత్పద్మ ఉత్పత్రియాత్మ తనయ ప్రాణాశయాత్మశ్చ దావగ్రాగాదాయస్తేనాస్తావత్కారాగృహం బృహత్ తావన్మోహోంఘ్రి నిగడో యావత్ కృష్ణదతే జన ప్రపంచం నిష్ప్రపంచోపి విళంబయసి భూతలే ప్రసన్న జనతానంద సందోహపరితో ప్రభూ జానంత ఏవ జానంతు కిం బహుఖ్యానమే ప్రభు మనసో వపుషో వాచో వైభవం తవ గోచ అనుజానాహి మాం కృష్ణ సర్వం త్వం వేత్సి సర్వద్ త్వమేవ జగతాం నాథో జగదే తత్తవార్పితం శ్రీకృష్ణ వృష్ణికుల పుష్కరజోషరాయన్ క్ష్మా నిర్జర ద్విజ ద్విజ పశు అధివృద్ధికారిన్ ఉద్ధర్మ శార్వరహిత ఓ ఉద్ధర్మ శార్వరహర క్షితిరాక్షసదృక్ అకల్పమార్కమర్హన్ భగవన్నమస్తే. కృష్ణ లీలా విలాసం రేపు. ఏమైంది
ఆ రేడియో అది లోపల ట్రాన్స్ఫార్మర్తో కూడా ఐసీ కూడా పోయాడు. పెట్టేసింది. ఈ పని చేయదు, ఈ పని చేయదు.
పెట్టేశా? ఉదయం ఉదయం
అలాంటిదే కావాలంటే అలాంటిదే కావాలంటే విజయవాడ విజయ ఎలక్ట్రికల్స్లో ఉందండి.
విజయ ఎలక్ట్రిక్ ఎక్కడది?
ఎలక్ట్రికల్స్ ఇలాంటి విజయవాడ ఇలాంటి మోడల్ కావాలి, రేడియో కావాలనుకుంటే విజయవాడలో విజయ ఎలక్ట్రికల్స్లో ఉందండి. ఇది ఇక పనిచేయడం కష్టం అయిపోయింది.
ఇది అయిపోయింది.
తర్వాత వీర అదే మన వీరభద్ర కూడా ప్రసాద్ వాళ్ళ అబ్బాయి లేడు, ప్రసాద్ తీసుకుని నోట్ చేసుకున్నాడు. వాళ్ళ అబ్బాయి చెప్తాను, బుక్స్ ఇంటికి పంపిస్తాను
పంపిస్తానా?
పంపిస్తాను.
సరే.